ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్యము మనము ధ్యానించుకుందాం. మరి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మరి వాక్య వీడియో కొరకై మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినం మన వాక్య భాగము లూకా సువార్త 12వ అధ్యాయము, లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం. చిన్న మందా భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది. చిన్న మందా భయపడకుడి. యేసు ప్రభు ఇక్కడ మరి తన శిష్యులతో అందరితోనూ అక్కడ చెప్తుంటున్నాడు, చిన్న మందా మీరు భయపడకుడి, మీరు కొద్దిమందే. యేసు ప్రభు దగ్గర దగ్గర 12 మందిని మాత్రమే ఆ దినాల్లో శిష్యులుగా ఉన్నారు. దాని తర్వాత కొద్దిమంది వచ్చారు పోయారు. కానీ ఆయన మన శిష్యుల గురించి ఏం చెప్తున్నాడంటే, చిన్న మంద మీరు భయపడకుడి, ఎందుకంటే మీకు రాజ్యం అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమైనది. కాబట్టి దేవుడు మనకు బహుమానం ఇచ్చుటకు ఆయన సిద్ధపడిన వాడుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన మనకు అనుగ్రహించేవాడుకుంటున్నాడు. కాబట్టి ఆయనక మరి ఎట్లాగంటే చూస్తుంటున్నా, ఏమని చెప్తున్నా అంటే అనుగ్రహించ తండ్రికి ఇష్టమైనటువంటి, ఇష్టపూర్వకంగా ఆయన తన ప్రజలు ఈ లోకంలో ఉండారు. మరి అనేక కార్యాల గురించి ఆలోచన చేస్తారు, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని. మరి వారు ఎప్పుడు చింత కలిగిన వారుగా, దాని కొరకు ప్రయాసపడే వాళ్ళుగా, దాని కొరకు దిగులు చెందేవారుగా ఉంటారు. అయితే ఏమంటాడంటే 30 వచనంలో, ఈ లోకపు జనులు వీటన్నిటిని వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని పరలోక తండ్రికి తెలియదు. కాబట్టి ఎంత అద్భుతమైన ఆశ్చర్యకరమైన దేవుడు మనకు. ఆయన నమ్మినట్లయితే మనకు ఏది అవసరమో మనం అడగక మునిపే మన అక్కర్లా అని ఎరిగిన వాడుగా ఉంటున్నాడు కదా. లోకస్తులైతే దాని కొరకు ప్రయాసపడి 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 దుఃఖపడి వ్యసనపడి దాని కొరకు సంపాదించుకున్నది. అయితే నీకు నాకు ఆయన ఉచితముగా తన సమయములో మన యొక్క అక్కర్లు సంధించేవాడు ఉంటున్నాడు. అందుకొరకే భయపడకుడి, రాజ్యం ఇచ్చుటకు మన తండ్రికి ఇష్టమైనది. కాబట్టి దేవుడు మనకి ఇచ్చేదానికి ఇష్టమైన కార్యముగా మనం చూస్తున్నాం. కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే ఏ ఏ కార్యములు ఆయనతో కూడా మనం ఉండుటకు ఆయనకి ఇష్టమైనది అనేటువంటి కార్యం మనం చూస్తాం. చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే, యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనములో ఏమంటాడు ఇక్కడ? యోహాను సువార్త 12:26లో, రైట్, ఒకడు నన్ను సేవించినడలా నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. కాబట్టి ఆయన మనకిచ్చే ఒక వాగ్దానం ఏమిటంటే, ఒకడు నన్ను సేవించినడలా నన్ను వెంబడించినట్లయితే నేను ఎక్కడుంటానో అతనితో నేను ఉంటాను. కాబట్టి దేవుడు మనతో కూడా ఉండుట అనేటువంటి ఒక సహవాసం అనేటువంటి ఒక రహస్యం ఇక్కడ.
కాబట్టి ఆయన మనకు రాజ్యం ఇస్తానని చెప్పినాడు, మనం అడగమునిపోయిన అక్కర్లన్నీ ఇస్తానని చెప్పాడు. అదే సమయంలో మనల్ని ఆయనతో కూడా ఉండేటట్లు చేస్తానంటున్నాడు. ఆయనతో కూడా ఉంచుకుంటాడు కదా. అది ఎంత గొప్ప శ్రేష్టమైనటువంటి బహుమానం అండి. అందుకొరకే యోహాను సువార్త 14వ అధ్యాయంలో కూడా ఏమంటాడు, 14వ అధ్యాయం 3వ వచనం, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచినలా నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును. కాబట్టి యేసు ప్రభు ఇక్కడ మరి సిలువకు వెళ్ళబోయే మునుపు ఈ కార్యాలను చెప్తున్నాడు. నేను సిలువలో మరణించిన ప్రాణం పెట్టి అక్కడ రక్తం గార్చి మరణించి స్థాపన చేయబడి తిరిగి లేస్తాను. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచుంటున్నాను. అక్కడికి ఎందుకు వెళుతున్నానంటే మీ కొరకు స్థలం సిద్ధపరిచేదాని కొరకే. అంటే మన ఒక్కొక్కరి కొరకై అక్కడ నివాసములు ఆయన ఏర్పరుస్తున్నాడు. ఎందుకొరకు? మనము మరి మీ మరలా వచ్చిన యుద్ధం మీరు ఉండునట్లు మీరు తీసుకుని పోదును, నా యొద్ద మీరు ఉండునట్లు, ఆయనతో కూడా మనం ఉండేటట్లు. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన కార్యం ఇదొక మరి ఒక బహుమానం, ఆయనతో మనం ఉండుట అనేటువంటిది. క్రీస్తుతో కూడా మనం ఉండుట, దేవునితో కూడా మనం ఉండుట అంటే ఎంత ప్రశస్తమైన కార్యం. రెండవది మనం గమనించినట్లయితే మరి అది యోహాను సువార్త 17వ అధ్యాయములో, యోహాను సువార్త 17వ అధ్యాయము 24 వచనంలో ఏమంటాడంటే, తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవును నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన మహిమ వారు చూడవలనని కోరుచున్నాను. కాబట్టి రెండవదిగా మనకి ఇచ్చే ఆధిక్యత ఏంటంటే ఆయన మహిమను మనం చూచుట. ఆయనతో కూడా ఉండుట మాత్రమే కాదు, ఆయన మహిమను మనం చూస్తాం. ఎందుకంటే జగత్తు పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి. కాబట్టి ఇక్కడ మరి యేసు ప్రభు చెప్పేటువంటి కార్యం ఏంటంటే, తండ్రి నేను ఎక్కడుందనో అక్కడ నీవును నాకు అనుగ్రహించిన వారు ఉండాల. చూడండి, ఆయనతో కూడా మనం ఉండుట, ఉండి ఏం చేయాలా, నా యొక్క మహిమను వాళ్ళు చూసేవాళ్ళుగా. కాబట్టి దేవుని మహిమను దర్శించి ఆయన మహిమా సన్నిధిలో ఉండుట అనేటువంటిది ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని యొక్క మహిమా సన్నిధిలో మనం ఉండుట. దాని కొరకై ఇక్కడ మరి ప్రభువే మరి మన కొరకు ప్రార్థన చేస్తుంటున్నాడు. 17వ అధ్యాయం యోహాను సువార్త, ఇది లాంగ్ ప్రేయర్ యేసు ప్రభు చేసినట్టు. కాబట్టి ప్రార్థనలో ఏమంటాడంటే, పరలోకపు తండ్రిని ఇటువంటి ఐక్యతలో మనిద్దరం ఐక్యంలో ఉంటున్నాం, తండ్రి కుమారుడు, అట్లాగే నన్ను నమ్మిన వారు కూడా అదే ఐక్యతలో ఉండాలి. ఇది మనకి వంటక గొప్ప మరి బహుమానం ఏంటుంది. మూడవదిగా మనం గమనించినట్లయితే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఏమంటాడంటే 17వ వచనములో, మనము ఆయన పిల్లలమైతే ఆయనకు వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు శ్రమపడిన యెడల ఆయన తోడి వారసులం. ఇప్పుడు మహిమను చూసేది మాత్రమే కాదు, ఆ మహిమను మనకి ఇస్తాడు ఆయన.
ఎంత గొప్ప కార్యం ఇది! దేవుని మహిమను మనం చూడాలని ప్రార్థన చేసినాడు ఇక్కడ. అదే సమయంలో ఆ మహిమను మనకి ఇస్తాడంట. ఎందుకు? మనం ఆయన పిల్లలమైతే. ఎట్లాగ ఆయన పిల్లలమవుతాము? మరి చూస్తుంటున్నాం మనం యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో, ఎందరైతే ఆయన అంగీకరించి ఆయన నామందు విశ్వాసం ఉంచినారో వారందరూ కూడా ఆయన కుమారులు కుమార్తెలోటికి ఆయన ఆధిక్యతనిచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనం ఆయన పిల్లలమైతున్నాం. ఇప్పుడు ఆయన పిల్లలమైతే మనం ఏమవుతాము? వారసులము, అంతే కదా. దేనికి వారసులము? ఆయన మహిమకు వారసులము కదా. ఆయన పొందిన మహిమను మనకు కూడా అనుగ్రహిస్తాడు. ఒక సాధారణమైన ఒక మనిషికి దేవుని యొక్క మహిమ పొందనట్టున్నాడు ఆయన బిడ్డలు కాబట్టి కదా. ఎవరైనా కూడా వారి పిల్లలైతే తల్లిదండ్రుల ఆస్తులు అనేటువంటిది పారంపర్యం వస్తుంది. అది అదేవిధంగా మన పరలోకపు తండ్రి యొక్క పారంపర్యమైన ఆయన మహిమను మనకు ఆపాదిస్తాడట. ఆయన మహిమను మనకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే మనం చూస్తుంటున్నాము కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, కొలసీలకు 3వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఇదే మాట చెప్తుంటున్నాడు. 3వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటాడంటే చూడండి, మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు దేని గురించి చెప్తున్నాడంటే, యేసుక్రీస్తు ప్రభు తిరిగి ప్రత్యక్షమైనప్పుడు కదా. కాబట్టి ఆయనతో కూడా లేపబడిన మనము కూడా యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయన తిరిగి వస్తాడు. అప్పుడు మనం ఏమవుతామంట? ఆయనతో కూడా ఆయన మహిమలో పాలు పొందిన వారముగా మనం వస్తాం. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మరి దేవుని యొక్క బహుమానం మనకు ఆయన మహిమను మనకి ఇస్తుంటున్నాడు. అందుకొరకే యోహాను కూడా ఏం రాస్తాడంటే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 2వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ మనం చూస్తుంటున్నాము, ఆయన యందు మన నిరీక్షణ పెట్టుకుని, ఏమి నిరీక్షణ? ఆయన మన కొరకై వస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ మనకు కలిగిన వారమంతా కూడాను మరి ప్రియులారా మనము దేవుని పిల్లలమై ఉంటున్నాము కదా. మనం ఇక మీదట ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనుక మరి ఆయనను పోలిందుము, ఆయనను పోలిందుము. ఆయనను ఎట్లాగుంటున్నాడు ఇప్పుడు? పరలోకంలో తండ్రి కుడిపార్శ్వముందు మరి యేసుక్రీస్తు ఎట్లాగుంటున్నాడు? మహిమా సన్నిధానములో మహిమా స్వరూపిగా ఉంటున్నాడు. ఆయన మహిమగల శరీరంతో ఉంటున్నాడు. ఆయన తిరిగి అట్లాగా వచ్చేటప్పుడు అటువంటి మహిమా శరీరంలోనికి మనం కూడా మార్చబడతాం. ఎంత గొప్ప బహుమానం అండి. కాబట్టి చిన్న మందా భయపడకుడి, రాజ్యం ఇచ్చుటకు తండ్రికి ఇష్టమైనది. కాబట్టి ఆయన నీకు ఆ మహిమనిచ్చుటకు దేవునికి ఇష్టమైంటున్నది అనేటువంటి కార్యాన్ని సహోదరుడా నీవు నేను గమనించాలి. అంత మాత్రం కాకుండా మరి ఆయన మహిమను పొందటం మాత్రమే కాదు, మత్తయి సువార్తలు ఏమంటాడంటే, మత్తయి సువార్త 19వ అధ్యాయంలో, మత్తయి సువార్త 19వ అధ్యాయంలో ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? మీరు మరి న్యాయ తీర్పును తీర్చేవారు ఉంటున్నారు అంటాడు కదా. చూడండి, మత్తయి సువార్త 19, 28 వచనం ఏమంటాడు ఇక్కడ? అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకుల కొరకు విమోచనా క్రయధనముగా తన ప్రాణం ఇచ్చి ఉంటున్నాడు అనేటువంటి కార్యం. కాబట్టి ఇక్కడ మనం చూసేటువంటి కార్యం ఏంటంటే మరి 19:28లో ఏం చూస్తున్నాము? యేసు వారితో ఇట్లనెను, పునర్జన్మమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు. కాబట్టి ఇశ్రాయేలు గోత్రములకు తీర్పు తీర్చే అధికారం ఇస్తాడంట ఆయన తన పిల్లలకు. చిన్న మందా భయపడకుడి, ఆయన తన రాజ్యం ఇచ్చుటకు ఆయనకి ఇష్టమైనది. కాబట్టి ఆయన మనల్ని అక్కడ న్యాయ తీర్పు తీర్చేదాని కొరకే మనల్ని నియమిస్తాడు. ఎంత గొప్ప ఆధిక్యత అండి మరి ఇశ్రాయేలు సంతతికి న్యాయ తీర్పు. అదే దాని గురించే మరి లూకా సువార్తలు కూడా చెప్తాడు. లూకా సువార్త మనం గమనించినట్లయితే 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయంలో 29వ వచనం. కనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానులు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రములకు వారికి మీరు తీర్పు తీర్చుటకై నేను మీకు రాజ్యమును నియమించున్నాను. కాబట్టి ఆయన మనకు చిన్న మందా భయపడకుడి, తండ్రి రాజ్యం ఇచ్చుటకు తండ్రికి ఇష్టమైనది. కాబట్టి ఈ రాజ్యములో మనం ఏం చేస్తాము? న్యాయం తీర్చే వాళ్ళం ఉంటామట. ఎంత ఆధిక్యత అండి ఇది. ఒక మనుషునికి ఇంత గొప్ప ఆశీర్వాదము ఆయన మనకు మరి వాగ్దానం చేస్తుంటున్నాడు. అందుకొరకే ఇక్కడ శిష్యులతో కూడా చెప్తాడంటే, నా సింహాసనం మీద కూర్చుండి మరి మీరు తీర్పు తీర్చే వాళ్ళుగా ఉంటారు. ఇశ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు. ఎంత ఆధిక్యమైనటువంటి కార్యం. అందుకొరకే ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు కూడా మరి ఇటువంటి యొక్క ఆధిక్యత కలిగిన మీరు మీ మధ్యలో మీరు మరి గొడవలు మరి కార్యములు ఉండకూడదు. ఎందుకంటే ఏమంటున్నాడు 6వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో చూడండి, మనం ఇక ఎదుట రైట్, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయము 2వ వచనం, సారీ మొదటి కొరింథీయులకు 6వ అధ్యాయం 2వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదని మీరు ఎరుగరా?
లోకానికే తీర్పు తీరుస్తారు, ఇశ్రాయేలు గోత్రానికి మాత్రమే కాదు. పరిశుద్ధులు, విశ్వాసులైన వారు, రక్షించబడిన వారు, ఆయన నామందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన నామందు తిరిగి జన్మించిన వారు, వీరందరినీ పరిశుద్ధులట. ఈ పరిశుద్ధులకు ఉండే ఆధిక్యత దాంట్లో నీవు నేను ఉంటున్నావు. నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ఆయన యొక్క మరి ఈ రక్షణ కార్యం నమ్మినట్లయితే నీవు నేను ఆయన పరిశుద్ధుడిగా ఉంటున్నావు. అప్పుడు మనకిచ్చే ఆధిక్యత ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే మనము మరి లోకమునకు తీర్పు తీర్చదము, లోకమునకు తీర్పు తీర్చవలసిన వారుగా మనం ఉంటున్నాము అనేటువంటి. అంత మాత్రమే కాదు, మరి లోకము తీర్పు తీర్చేది కాదు, ఆయనతో కూడా మనము రాజ్యం వెళ్తామంటాడు, రాజ్యము పరిపాలించే వాళ్ళకు ఉంటున్నాము. చూడండి, 2 తిమోతి 2:12లో ఏమంటున్నాడంటే ఇక్కడ చూస్తుంటున్నాము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఏలుదుము, ఈ రెయిన్. కాబట్టి మనము మరి ఆయన యందు మనం జీవిస్తూ, ఆయన యందు మనం ఓర్పు సహనంతో జీవిస్తున్నట్లయితే మనం ఆయనతో కూడా రాజ్యము ఏలే వాళ్ళముగా ఉంటామంట. కాబట్టి తండ్రి రాజ్యం ఇచ్చుటకు ఆయనకి ఇష్టమై ఉంటున్నది కదా. అదే మనం గమనించినట్లయితే మరి యోహానుకు బయలుపరచబడిన ప్రకటన గ్రంథములో ఏముంటున్నది ఇక్కడ 3వ అధ్యాయము ప్రకటన గ్రంథం 21వ వచనం, 21వ వచనంలో ఏమంటాడంటే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండిన ప్రకారము జయించువారు నాతో కూడా సింహాసనం కూర్చుండనిత్తును. అది ఓ తండ్రి తన రాజ్యం ఇచ్చుటకు ఆయనకి ఇష్టం, సింహాసనం ఇస్తాడు ఆయన. ఆయనతో కూడా సింహాసనంలో మనం కూర్చునే వాళ్ళకు ఉంటాం. ఫర్ ఎవర్ అండ్ ఎవర్ చూసినట్లయితే నిత్యము ఆయనతో కూడా మనం ఉండే వాళ్ళం ఉంటున్నాము అనేటువంటి కార్యం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఆయన నామందును విశ్వసించినట్లయితే ఇంత గొప్ప శ్లాఘ్యత మనకి ఇచ్చాడు. ఆయనతో కూడా మనం ఉంటాము, ఆయన మహిమను చూస్తాము, ఆయన మహిమను పొందుతాము, ఆయన ద్వారా మనం ఇతరులను లోకానికి మనం తీర్పు తీరుస్తాము. అంతే మాత్రమే కాదు, ఆయనతో కూడా మన రాజ్యము ఏలే వాళ్ళం ఉంటున్నాం. ఇటువంటి యొక్క ఆశీర్వాదం నీకు కావాలంటే యేసు ప్రభువుని స్వంత రక్షకుని నువ్వు అంగీకరించి ఉండాలి. అటువంటి గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు.